రిలేషన్ అంటే లవ్ you అనడం కాదు, I'm with you అనే మీనింగ్. కానీ ఈ మీనింగ్ నిలబడాలంటే నాలుగు టీలు తప్పనిసరి. ఒకటి ట్రస్ట్, నమ్మకం. నిన్ను నిజంగా నమ్మిన వాడు నీ వెనక మాట్లాడడు, నీ గౌరవం కోసం నీకన్నా ముందు నిలబడతాడు. రెండు టైం, సమయం. నువ్వు బిజీ అనే మాట కన్నా నీకోసం టైం లేదనే మాట ఎక్కువ బాధిస్తుంది. మూడు టాక్, మాటలు. మన మధ్య మాట్లాడే మాటలు తగ్గిన రోజు మన మధ్య. మౌనం దూరాన్ని పెంచుతుంది. మాట్లాడకపోతే గుండెల్లో అనుమానం పెరుగుతాయి. నాలుగు టచ్, స్పర్శ. ఒక హగ్, ఒక చేతి తాకటం. ఈ చిన్న స్పర్శలే బాధను కరిగించే మందులు. టచ్ అంటే శరీరానికి కాదు, మనసుని తాకటం. ట్రస్ట్ లేకుంటే డౌట్స్ వస్తాయి. టైం లేకుంటే ఎమోషన్స్ తగ్గుతాయి. టాక్ లేకుంటే దూరాలు పెరుగుతాయి. టచ్ లేకుంటే రిలేషనే మర్చిపోతాం. ఇవేవి ఖరీదైనవి కావు, కానీ ఇవి లేని ప్రేమ డబ్బుతో ఉన్నా నిలబడదు. ఇక మీరే చెప్పండి, మీ రిలేషన్షిప్లో ఈ నాలుగు టీలు ఉన్నాయా? ఏమంటారు? Thank you so much.